నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ విభాగం నుంచి రెండవ పాఠం ప్రాచీన నాగరికత సంస్కృతులు ఈ టాపిక్ సంబంధించి మనం రెండు భాగాలుగా ఒక్కొక్క భాగానికి యాభై బిట్స్ చొప్పున రెండు భాగాలలో వంద బిట్స్ నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు మూడో భాగంలో ఉన్నాం. ఈ మూడో భాగంలో కూడా ఒక యాభై బిట్స్ నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్ నుండి ప్రతి లైన్ కూడా బిట్టు మనం ఫ్రేమ్ చేసి ఈ విధంగా మీకు అందించడం జరుగుతుంది. ఈ మెటీరియల్ అంతా కూడా kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో పోస్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ జాగ్రఫీ సంబంధించి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ నుండి బిట్స్ అన్నీ కూడా అక్కడ పోస్ట్ చేయడం జరిగింది. మీరు kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్ సంప్రదించి చదువుకోవచ్చు. వీడియోలు కావాలనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. ప్లేలిస్ట్లో మీరు చూసినట్లయితే థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ప్రతి అంశాన్ని కూడా మైండ్ మ్యాపింగ్లో రూపొందించి మీకు అందించడం జరిగింది. అదేవిధంగా P I E, methodology, new syllabus, old syllabus ఇవన్నీ మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియోలు డిఎస్సి వారిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. ఇవి తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి ఎంతగానో ఉపయోగకరంగా ఉంటాయి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ ప్రాచీన నాగరికత సంస్కృతులు ఇంటర్మీడియట్ హిస్టరీ విభాగం నుంచి ఫస్ట్ ఇయర్లో సెకండ్ లెసన్ పార్ట్ త్రీలో మరొక యాభై బిట్స్. హరప్ప కళాత్మక రూపాలలో ప్రధానమైనది ఏంటి అంటే గడ్డం ఉన్న రాతి బొమ్మ కళాత్మక రూపాలలో ప్రధానమైనది. వస్త్రాలంకరణ చేయబడినట్లు ఈ రాతి బొమ్మ అనేది ఉంది. గడ్డం ఉన్న రాతి బొమ్మను చరిత్రకారులు ఏ విధంగా భావించారు? పూజారి బొమ్మ అని భావించడం జరిగింది. నాట్య భంగిమలో ఉన్న బొమ్మ దేనితో తయారు చేయబడింది? కంచుతో తయారు చేయబడింది. నడుముపై కుడి చేయి ఉంచుకుని ఎడమ చేయి నాట్య భంగిమలో ఉన్నట్లు ఈ బొమ్మ అనేది చెక్కబడింది. నాట్య భంగిమలో ఉన్న బొమ్మ యొక్క విశేషం ఏంటి? చేతికి అధికంగా గాజులు ఉన్నట్లు మలచబడడం ఈ బొమ్మ యొక్క విశేషం అది. అమ్మ తల్లి ఆరాధనకు నిదర్శనంగా చెప్పబడేది టెర్రాకోట. ప్రధాన చేతి పనిగా ప్రసిద్ధి చెందిన పని ఏది అంటే పూసల పని, పూసల తయారీ. సింధు ప్రజల పెంపుడు జంతువులు ఏంటి అంటే గేదెలు, గొర్రె, మేక, పంది. సింధు ప్రజలకు తెలియని జంతువేది? గుర్రం. సుర్కోటోడాలో లభించిన ఎముకలు గుర్రానికి సంబంధించినవి కాదని గాడిదకి సంబంధించినవి అని అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన వారు ఎవరు? రోమిల్లా థాపర్.
సింధు ప్రజలు అగ్నిని పూజించినట్లు ఆధారాలు ఎక్కడ లభించాయి? లోథాల్, కాలీబంగన్. ఇటుకలతో నిర్మించిన వేదికలు, బూడిద, జంతువుల ఎముకలు ఎక్కడ లభించాయి? కాలీబంగన్. సింధు ప్రజల మత విశ్వాసాలు చూసినట్లయితే మరణం తరువాత జీవనం ఉంటుంది అని వీరు నమ్మేవారు. ఉత్తరానేమో తలబెట్టి దక్షిణం వైపు కాళ్ళు ఉండేటట్లు బాడీని పూడ్చేవారు. మృతదేహాలతో గాజులు, పూసలు, రాగి అద్దాలు పూడ్చిపెట్టేవారు. శివుడిని పశుపతిగా కొలిచేవారు. ఇలా సింధు ప్రజల మత విశ్వాసాలు అనేవి ఉండేవి. సింధు ప్రజల పతనానికి కారణం ఆర్యుల దండయాత్రలు అని పేర్కొన్నవారు ఎవరు? మార్టిమర్ వీలర్ పంతొమ్మిది యాభై మూడులో పేర్కోవడం జరిగింది. సింధు ప్రజల పతనానికి కారణం ఆర్యుల దండయాత్రలు అని తెలియజేస్తూ మార్టిమర్ వీలర్ రుజువుగా వేటిని చూపించాడు? ముప్పై ఏడు అస్థిపంజరాలు వేదాలలో పేర్కొన్న ఆధారాలు చూపించడం జరిగింది మార్టిమర్ వీలర్ ఆధారంగా. అస్థిపంజరాల మీద ఉన్న గుర్తులు దౌర్జన్యకర యుద్ధాల వల్ల కాకుండా కోతల వల్ల ఏర్పడినవి అని వెల్లడించిన వారెవరు? కెన్నెత్ కెనడీ పంతొమ్మిది తొంభై నాలుగులో. భారత పురావస్తు శాస్త్రంలో ప్రధాన యుగాలేంటి అని చూసినట్లయితే దిగువ ప్రాచీన శిలాయుగం క్రీస్తు పూర్వం రెండు మిలియన్ల సంవత్సరాలు, మధ్య ప్రాచీన శిలాయుగం క్రీస్తు పూర్వం ఎనభై వేల సంవత్సరాలు, ఎగువ ప్రాచీన శిలాయుగం క్రీస్తు పూర్వం ముప్పై ఐదు వేల సంవత్సరాలు, మధ్య శిలాయుగం క్రీస్తు పూర్వం పన్నెండు వేల సంవత్సరాలు, నవీన శిలాయుగం క్రీస్తు పూర్వం పదివేల సంవత్సరాలు, తామ్ర శిలాయుగం క్రీస్తు పూర్వం ఆరు వేల సంవత్సరాలు, హరప్ప నాగరికత క్రీస్తు పూర్వం రెండు వేల ఆరు వందలు, తొలి అయో బృహత్ శిలా సమాధులు క్రీస్తు పూర్వం వెయ్యి, తొలి చారిత్రక యుగం క్రీస్తు పూర్వం ఆరు వందల నుంచి నాలుగు వందల సంవత్సరాలు. వైదిక యుగ కాలం ఎప్పుడు? క్రీస్తు పూర్వం పదిహేను వందల నుంచి ఆరు వందల సంవత్సరాల మధ్యకాలం. వైదిక యుగాన్ని ఎన్ని భాగాలుగా విభజించారు? రెండు భాగాలు. అవి తొలి వేదకాలము, మలి వేదకాలము. తొలి వేదకాలం ఎప్పుడు? క్రీస్తు పూర్వం పదిహేను వందల నుంచి వెయ్యి సంవత్సరాల మధ్యకాలం. కంచు లోహ పనిముట్లు ఏ కాలంలో ఉపయోగించారు? తొలి వేదకాలంలో. ఋగ్వేదంలో ఏ వృత్తుల ప్రస్తావన ఉంది? కంచు లోహ పనివారు, వడ్రంగి, రథాలు తయా తయారు చేసేవారి యొక్క ప్రస్తావన ఉంది. ఇనుము కాల్చే పని ఏ ప్రాంతంలో మాత్రమే ఉండేది? అనటోలియా బయట మాత్రమే ఉండేది. ఇనుము కాల్చే పనిని రహస్యంగా ఉంచిన వారు హెటైట్లు.
ఇనుము కాల్చే పని గూర్చి ఎప్పుడు తెలిసింది? క్రీస్తు పూర్వం రెండవ సహస్రాబ్దిలో. సింధు ప్రజల ప్రధాన వృత్తులేంటి? వ్యవసాయము, పశుపోషణ. ఋగ్వేద యుద్ధాన్ని ఏ విధంగా పేర్కొంది? ఆవుల అన్వేషణ. ఋగ్వేద కాలంలో జరిగిన యుద్ధం ఎందుకు అంటే ఆవుల అన్వేషణ గూర్చి. ఆ కాలంలో ఒక మనిషి ఎన్ని గోవులతో సమానం? వంద గోవులతో సమానం. ఋగ్వేద ప్రజల జీవనంలో ప్రధాన పాత్ర పోషించిన జంతువేది? ఋగ్వేద కాలంలో ప్రధాన పాత్ర గుర్రం పోషించింది. భూమిని దున్నడం గూర్చి పేర్కొనబడింది ఋగ్వేద తొలి భాగంలో. తొలి వేదకాలంలో ఏ తరహా కుటుంబ విధానం అమలులో ఉండేది? పితృస్వామ్య వ్యవస్థ. తొలి వేదకాల సమాజ లక్షణాలు ఏంటి అని చూస్తే సాంఘిక విభజన సమాజంలో లేదు. సాంఘిక విభజన అనేది సమాజంలో లేదు. తొలి వేదకాలంలో ఏక భార్యత్వం అమల్లో ఉండేది. అయితే ఉన్నత వర్గాలలో మాత్రం బహుభార్యత్వం ఉండేది. పురుషునితో సమానంగా స్త్రీకి జ్ఞాన సముపార్జన పొందే అవకాశం ఉండేది. కుటుంబ పెద్దను గృహపతి అనేవారు. సభ సమితులలో స్త్రీలకు సభ్యత్వం ఉండేది. స్త్రీ పురుషులిద్దరూ నూలు ఉన్ని ధరించేవారు. ఆవును అత్యంత పవిత్రంగా భావించేవారు. ఇక్కడ మాంసం తినడం అనేది నిషేధించబడింది తొలి వేద కాలంలో. ఋగ్వేదంలో పేర్కొనబడిన కవయిత్రులు ఎవరు? అపల, విశ్వవర, ఘోష, లోపాముద్ర. తొలి వేదకాల ప్రజల యొక్క వినోదాలేంటి? నాట్యం, రథాల పోటీలు, గుర్రపు స్వారీలు, పాచికలు, సంగీతం. తొలి వేదకాలంలో వర్ణం అనే పదాన్ని దేని కొరకు ఉపయోగించేవారు? మానవుని యొక్క రంగుకు ఉపయోగించేవారు. తొలి వేదకాలంలో గల మూడు వర్ణాలేవి? యుద్ధవీరులు, పూజారులు, సామాన్యులు. తొలి వేదకాలంలో గల నాలుగవ వర్గమేది? శూద్రులు. ఋగ్వేదకాల చివర ఏర్పడ్డారు ఈ శూద్రులు అనేవారు. తొలి వేదకాలంలో శూద్రుల ప్రస్తావన ఏ అధ్యాయంలో పేర్కొబడింది? పదవ అధ్యాయంలో. తొలి వేదకాలంలో వృత్తి విభజన బలంగా లేదు అని తెలిపే మాటలేంటి? నేను కవిని, మా తండ్రి వైద్యుడు, మా తల్లి తోటమాలి. ఈ మాటలు వృత్తి విభజన బలంగా లేదు అని తెలియజేస్తున్నాయి.
తొలి వేదకాలం నాటి దేవతలు. వైదిక ప్రజలు ఎటువంటి దేవాలయాలు నిర్మించలేదు. ఇంద్రుని పూజించారు. యుద్ధ దేవత వాతావరణ దేవతగా, మార్ష్ ఇంద్రునికి సహాయకునిగా పూజించేవారు. అగ్ని మానవులు దేవతల మధ్య వారధిగా, సోమపానీయం వృక్షాలు మూలికలతో తయారు చేయబడేదిగా పూజలు ఉత్సవాలలో ఉపయోగించారు ఈ సోమపానీయాన్ని. స్త్రీ దేవతలు అదితి, పృథ్వీ, ఉష. వీరు తొలి వేదకాలం నాటి స్త్రీ దేవతలు. మలి వేదకాలం ఎప్పుడు? క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాల నుంచి ఆరు వందల సంవత్సరాలు. రామాయణ మహాభారతం ఎప్పుడు రచించబడింది? మలి వేదకాలంలో. మలి వేదకాల ప్రజలు తూర్పుగా గంగా మైదానానికి విస్తరించారు అని ఏ వేద గ్రంథం పేర్కొంటుంది? శతపథ బ్రాహ్మణం. తూర్పుగా గంగా మైదానానికి విస్తరించారు అని. మలివేద కాలంలో ప్రధాన అంశం విశాల రాజ్యాలు ఆవిర్భవించడం. పాంచాల రాజ్య రాజధాని ఏంటి? హస్తినాపురం. ఏ వంశ చరిత్రను భారత యుద్ధానికి ప్రధాన కారణంగా భావిస్తారు? కురు వంశ చరిత్రను. మహాభారత యుద్ధం ఎప్పుడు జరిగింది? క్రీస్తు పూర్వం తొమ్మిది వందల యాభైలో. మహాభారత యుద్ధం ఎవరి మధ్య జరిగింది? కౌరవులకు పాండవులకు మధ్య. మహాభారత యుద్ధం యొక్క ఫలితం ఏంటి అంటే కురు వంశం తుడిచిపెట్టుకుపోయింది. మలివేద కాలంలో ప్రాముఖ్యతలకు వచ్చిన రాజ్యాలు కోసల, కాశీ, విదేహ, మగధ, అంగ, వంగ. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ విభాగంలో కూడా మరొక యాభై బిట్స్ కూర్చి ఇదే లెసన్ నుండి నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.